నేను డాక్టర్ రవికుమార్ మహంకాళి. నేను జెమ్కేర్ కామినేని హాస్పిటల్ కర్నూలులో కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను. సో kidney సమస్యలు మెయిన్గా మనం చెప్పుకోదగ్గవి రెండు. ఒకటి టెంపరరీ kidney ప్రాబ్లం అంటే అక్యూట్ kidney ఇంజరీ. రెండోది పర్మనెంట్ kidney ప్రాబ్లం, దీన్ని మనం chronic kidney disease అంటాం. సో ఏ kidney సమస్య అయినా మూడు నెలల కంటే ఎక్కువ ఉంటే దాన్ని మనం chronic kidney disease అంటాం. సో chronic kidney disease అనేది పర్మనెంట్ డ్యామేజ్ అవుతుందండి. ఒకసారి మనం దానికి 3 నెలల లోపల ట్రీట్మెంట్ ఇవ్వకపోతే అది కంప్లీట్గా మళ్ళీ క్యూర్ అయ్యే అవకాశం లేదు. సో మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని ఎర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే క్యూర్ అయిపోతుంది. సో టెంపరరీ kidney సమస్యకి కారణాలు ఏంటి? మెయిన్గా వాంతులు విరోచనాలు అవ్వడము, డిహైడ్రేషన్ అవ్వడము, తర్వాత రక్తస్రావం ఎక్కువ అవ్వడము, కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ అవ్వడము, లేకపోతే అనవసరమైన నొప్పుల మాత్రలు వాడడము, డాక్టర్ సలహా లేకుండా నొప్పుల మాత్రలు వాడడము, లేకపోతే kidney స్టోన్స్ ఫామ్ అయ్యి మూత్రం వచ్చే దారిలో బంద్ అవ్వడము. సో ఇవి మెయిన్ కారణాలు. ఈ కారణాలు కనుక్కొని మనం ఎర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే kidney రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. kidney ప్రాబ్లం వచ్చిన తర్వాత దాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? kidney ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే సమస్యకు మనం కనుక్కొని సమస్యకు పరిష్కారం ఇస్తే kidney రికవర్ అవుతుంది. సో ఒకటి. రెండవది మెడిసిన్స్తో దాన్ని ట్రీట్ చేయాలి. మెడిసిన్స్తో కూడా మనకు ట్రీట్మెంట్ అందకపోతే, లేకపోతే kidney ప్రాబ్లం చాలా పెరిగిపోయి kidney పనిచేయనప్పుడు ఏమవుతుంది, ఒంట్లో ఉన్న చెడు పదార్థం మూత్రం ద్వారా బయటికి పోకుండా బ్లడ్లో అట్లాగే పెరిగిపోతూ ఉంటుంది. సో అలా పెరిగిపోతున్న చెడుని మనము క్లియర్ చేయాలి. క్లియర్ చేయాలి. ఎలా క్లియర్ చేస్తాము? డయాలసిస్ అంటాం. ఆ డయాలసిస్ అవసరం పడితే డయాలసిస్ చేయాల్సి వస్తుంది. డయాలసిస్ అనేది రెండు రకాలు చేస్తాం. ఒకటి పొట్ట డయాలసిస్ అంటే సిఏపిడి అంటాం. పొట్టలో పైప్ పెట్టి దాని ద్వారా పొట్ట కడుగుతాం. రెండవది బ్లడ్ ప్యూరిఫికేషన్ అంటే హీమోడయాలసిస్, దాన్ని బ్లడ్ని ఫిల్టర్ చేస్తాం. ఈ రెండు పద్ధతుల్లో మనము ఒంట్లో ఉన్న చెడు పదార్థం క్లీన్ చేస్తాం. ఇది అందరి kidney ప్రాబ్లం వచ్చిన వాళ్ళందరికీ ఇది అవసరమా అంటే కాదు. ఇది kidney ప్రాబ్లం వచ్చి బాగా పెరిగిపోయి లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అవసరం పడుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఒక అపోహ ఉంటుంది. ఏంటంటే ఒక్కసారి డయాలసిస్ చేస్తే ఎప్పటికీ జీవితాంతం డయాలసిస్ చేయాలి అని అపోహ ఉంటుంది. కానీ అది నిజం కాదు. ఎందుకంటే మనం ముందు అనుకున్నట్టు రెండు రకాల kidney problem. Temporary kidney problem అయితే టెంపరీ 1-2 సార్లు డయాలసిస్ చేసి ఏ కారణం వల్ల kidney సమస్య వచ్చిందో దానికి ట్రీట్మెంట్ ఇస్తే కిడ్నీలు మంచిగా మళ్ళీ నార్మల్ రికవర్ అవుతాయి. రికవర్ అయిన తర్వాత మళ్ళీ డయాలసిస్ అవసరం పడదు.
ఎవరికైతే పర్మనెంట్ kidney డ్యామేజ్ ఉండి లాస్ట్ స్టేజ్లో ఉంటారో వాళ్ళకి మాత్రమే డయాలసిస్ పర్మనెంట్గా ఎప్పటికీ జీవితాంతం అవసరం పడుతుంది. సో పర్మనెంట్ kidney డ్యామేజ్ వాళ్ళకు కూడా అందరికీ డయాలసిస్ అవసరం పడుతుందా అంటే కాదు. పర్మనెంట్ kidney డ్యామేజ్ మనం 5 స్టేజెస్ కింద డివైడ్ చేస్తాం. Stage 1, stage 2, stage 3, stage 4, stage 5. So stage 5లో మాత్రమే డయాలసిస్ అవసరం పడుతుంది. ఆ స్టేజ్ 5లో కూడా ఎవరికైతే ఆయాసం రావడం కానీ, వాపులు మెడిసిన్స్తో తగ్గకపోవడం కానీ, లేకపోతే వాంతులు అవ్వడము, లేకపోతే ఆకలి తగ్గిపోవడము, లేకపోతే మత్తుగా ఉండడము, స్పృహ కోల్పోవడము, ఫిట్స్ రావడం, ఇలాంటి ఏదన్నా లక్షణాలు వస్తే స్టేజ్ 5 kidney ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మనము డయాలసిస్ స్టార్ట్ చేస్తాం. ముందు జాగ్రత్తగా టెస్టులు చేసుకొని మనం kidney పరీక్షలు చేసుకొని జాగ్రత్తలు తీసుకుంటే kidney ని మనం కాపాడుకోవచ్చు. Thank you.